సర్వవేద స్వరూపిణి సత్యప్రకాశిని సకల కలల శోభిని జ్ఞానప్రదాయిని భక్త హృదయ నివాసిని విమలాలోచని భక్త హృదయ నివాసిని విమలాలోచని నీ చరణ కమలములకు శరణం. శరణు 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 స్వరముల దేవేరి శరణు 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 వరముల దేవేరి. సర్వవేద స్వరూపిణి సత్యప్రకాశిని సకల కలల శోభిని జ్ఞానప్రదాయిని కామితార్థ ఫలప్రదాయిని కామరూపిణి కలికల్మషమంటక కాపాడే కాత్యాయిని కామితార్థ ఫలప్రదాయిని కామరూపిణి కలికల్మషమంటక కాపాడే కాత్యాయిని సకల లోక పావని బ్రహ్మణి సకల లోక పావని బ్రహ్మణి నీ చరణ కమలములకు శరణం. శరణు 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 స్వరముల దేవేరి శరణు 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 వరముల దేవేరి. సర్వవేద స్వరూపిణి సత్యప్రకాశిని సకల కలల శోభిని జ్ఞానప్రదాయిని అజ్ఞానతిమిరా సంహారిణి అక్షరరూపిణి ఆలకించవమ్మ మాతిని. అజ్ఞానతిమిరా సంహారిణి అక్షరరూపిణి ఆలకించవమ్మ మాతిని. విపంచి పుస్తకమాలాధారిణి విపంచి పుస్తకమాలాధారిణి నీ చరణ కమలములకు శరణం. శరణు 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 స్వరముల దేవేరి శరణు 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 వరముల దేవేరి. సర్వవేద స్వరూపిణి సత్యప్రకాశిని సకల కలల శోభిని జ్ఞానప్రదాయిని భక్త హృదయ నివాసిని విమలాలోచని భక్త హృదయ నివాసిని విమలాలోచని నీ చరణ కమలములకు శరణం. శరణు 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 స్వరముల దేవేరి, శరణు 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 వరముల దేవేరి. సర్వవేద స్వరూపిణి సత్యప్రకాశిని సకల కలల శోభిని జ్ఞానప్రదాయిని.